హాయ్ ఫ్రెండ్స్, మేము అప్పాలు చేస్తున్నాము చూడండి. మా అమ్మ పిండి విసుకుతుంది. ఇప్పుడే స్టార్ట్ చేసినాం, కొన్ని చేసినాం. ఇప్పుడే ముకుడు కూడా పెట్టినాం, కాలుస్తున్నాం, ఇటు చేస్తున్నాం. మా అమ్మ అయితే విసుకుతుంది. హ్యాపీ భోగి ఫ్రెండ్స్. గ్యారెలు చేస్తున్నాం మేము ఈరోజు పండుగ రోజు. ఇటు పిసుకుంటే అటు కాలుస్తుంది. ఫస్ట్ రౌండ్గా వేయాలి.
అది ఇటు అనుకో.
ఆయిల్ పోసింది. మేము మిషన్లో పట్టి చేస్తున్నాము, కొందరు చేత పట్టి కూడా ఒత్తుతూ ఉంటారు. పలస రావడానికి మిషన్ మీద ఒత్తి మళ్ళీ చేతితోనే ఒత్తుతుంది. చేతితోనైతే లేట్ అయిద్ది, అదే మిషన్ పట్టి అయితే జల్దీ జల్దీ అవుతుందని మిషన్ పైన వేస్తున్నాం. ఇక కొంచెం ఉంది, ఇక లాస్ట్ అయిపోయే టైంకి వస్తుంది. వేయపోయినా ఇవన్నీ వెయ్యిగా, అందులో వెయ్యిగా. ఆయిల్ బాగా వేడెక్కిందని వేస్తుంది అందులోనే. ఇది తీసి అన్న నేను ఆనే.
తీసి.
సరిపోయినాయి అన్నీ. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. బాయ్.